Hi viewers, ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని చెప్పేసి అడిగినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రజావేదిక కూల్చడం ద్వారా విధ్వంసానికి తెరతీసి ఇక అక్కడి నుంచి ఎక్కడికక్కడ ప్రాజెక్టులు ఆపటం, రివర్స్ టెండరింగ్ అనటం, పవర్ పర్చేజ్ అగ్రిమెంట్స్ ఆపటం, ఇలా చెప్పుకుంటూ పోతూ ఉన్న కంపెనీలు పోగొట్టాడు, కొత్త కంపెనీలు తీసుకురాలా. అమరావతినేమో కమరావతి అంటే ఆపేశారు, ఆడున్నదేమో ఎక్కువ మంది బీసీలు. అదేమంటే వైజాగ్ అడ్మినిస్ట్రేటివ్ క్యాపిటల్, లెజిస్లేటివ్ క్యాపిటల్ వచ్చేసేమో అమరావతి, జ్యుడిషియల్ క్యాపిటల్ వచ్చి కర్నూలు అని చెప్పేసి మూడు ముక్కలు ఆటాడు. ఎక్కడ ఇచ్చేసింది ఏమీ లేదు.
వాసవి online services మా వద్ద పాస్పోర్ట్ వీసా సర్వీసెస్ కలవు. వీసాలో ninety nine percent approval success rate ఉంది. Please contact eight zero one nine four eight two five double four.
ఇన్ని చేసినటువంటి ఈయన ఇప్పుడు ఏం సాధిద్దామని మరలా గెలిపించమని అడుగుతున్నాడు. ఒక్కసారి మీరు క్రాస్ చెక్ చేసుకోండి. సో మెయిన్గా ఇప్పుడు నేను చెప్పబోతుంది ఏంటంటే, ఈయన నేను పేదల మనిషిని, పేదల పక్షపాతని అంటూ ఉన్నాడే. మొన్న షర్మిల చెప్పారు, సొంత అన్న కదా, నాకు రావాల్సిన ఆస్తి కూడా ఇవ్వకుండా ఆయన అనుభవిస్తా ఉన్నాడు, అదంటే అప్పు అంటున్నాడు. ఆయన ఇంట్లో బంగారు కుర్చీలు ఉన్నాయంటే జోక్ చేస్తుందేమో అనుకున్నా. టీవీ నైన్ వాళ్ళతో ఇంటర్వ్యూ ఇస్తున్నాడు, కుర్చీలకు వచ్చేసి బంగారు తాపడం చేసే సింహాలు ఉన్నాయి. పాపం ఆ సింహాలు చూస్తే సింహం సింహం అని అందరూ అనుకుంటూ ఉన్నారేమో. వాస్తవానికి సింహం కాదండి, వేరే పదం వచ్చింది, బట్ వద్దు, సింహం అయితే కాదు, సింహంలాగా సింగిల్ కాదు, వెనకాల బోల్డ్ ఎంతమంది ఉన్నారు. భయపడుతుండే ఒక మనిషి ఎలా ఏంటి అన్నప్పుడు ఈయన ఎవరు, అవినాష్ రెడ్డి అంటున్నాడు, జనాలట ఈయనకట అండగా ఉండాలట, పోరాడే శక్తినివ్వాలట, అక్క చెల్లెమ్మలట షర్మిల సునీతట వాళ్ళు తప్పు తెలుసుకుని క్షమాపణ చెప్తారట అవినాష్కి, కాబట్టి జనాలట ఈయనకి సపోర్ట్ ఉండాలట. జగన్మోహన్ రెడ్డి అంటాడు, నేను పేదల మనిషిని, నాకు మీరంతా సపోర్ట్ ఉండాలి అంటాడు. ఈయన పదహారు నెలలు జైల్లో ఉండొచ్చినాడు, ఇప్పుడు బెయిల్ మీద ఉన్నాడు. బయటికి ఎక్కడికైనా వెళ్ళాలి అంటే సిబిఐ కోర్టు పర్మిషన్ తీసుకోవాలి. ఈయనకి ప్రజల సపోర్ట్ ఉండాలి, ప్రజలే బలంగా ఉండాలట. సొంత బాబాయిని చంపినటువంటి కేసులో అక్యూజ్డ్గా ఉన్నాడు, మొత్తం కాల్ డేటా సహా గూగుల్ టేక్అవుట్ సహా మొత్తం బయట పెట్టారు సిబిఐ వాళ్ళు. అయినా సరే ఆయన చంపలేదట, ఆయన మంచోడట జగన్మోహన్ రెడ్డి అంటాడు. అవును నేను మంచోడు, నన్ను నమ్మండి, నాకు మీరంతా అండగా ఉండండి అని చెప్పేసి ఆయన అంటాడు. తూ దీని అమ్మ జీవితం అనిపించింది నాకైతే. ఎంతకంటే కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్న సిబిఐ వాళ్ళు పిన్ టు పిన్ చెప్పిన జగన్మోహన్ రెడ్డి ఏమో అవినీతి చేయలే సచ్చీలుడు, అవినాష్ రెడ్డి ఏమో వివేకానంద రెడ్డి చంపించలే పిల్లోడు.
సునీత అండ్ షర్మిలేమో పాపం అనకూడదు కానీ ఈ అన్నదమ్ముల మీద కక్ష తీర్చుకుంటా ఉన్నారు. ఏ కక్షలు తీర్చుకుంటారు పాపం వాళ్ళు? వాళ్ళు చూస్తే నిజంగా గుండె తరుక్కుపోతుంది, అయ్యో పాపం కదా అనిపిస్తుంది ఆడవాళ్ళు చూస్తే. ఇక్కడ అన్నదమ్ములు మాత్రం బంగారు కుర్చీలు, మరల ఎంపీగా పోటీ చేయటాలు, అదేమంటే మేము అమాయకులు మీరంత మాత్రం ప్రజలు అనటాలు, ఏంటండి అసలు ఇది? ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అన్నందుకు వీళ్ళు వీళ్ళకి ఏది కూడా చేసుకుంటూ పోతున్నారు తప్ప ఎక్కడ కూడా ప్రజారంజక పాలన అందించింది లేదు. షర్మిల చాలా సూటుగా చెప్తూనే ఉంది, వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో జరిగింది ఏంటి, జగన్మోహన్ రెడ్డి హయాంలో జరిగింది ఏంటి, ఏ మాత్రం ఆ పరిపాలనకి ఈ పరిపాలన పొంతనే లేదు. కక్షలు కార్పణ్యాలు అన్నీ ఇప్పుడు ఆనాడు ఆనాడు కూడా ఇంకా చాలా ఉన్నాయి. బట్ ఆమె చెప్తుంది ఏంటంటే వైఎస్ రాజశేఖర పరిపాలనలో జరిగింది జగన్మోహన్ రెడ్డి పరిపాలన జరుగుతుంది, ఏ మాత్రం పొంతన లేదు అంది. అది నిజం కాదా మీరే చెప్పండి. వీళ్ళకి ప్రజలు అండగా ఉండాలా? బంగారు తాపడంతో కుర్చీలు చేయించుకుంటే సింహాలు లెక్క వీళ్ళు సింహాలు అయిపోతారా? నాకు నిజంగా ఎంత బాధేస్తుందంటే ఇంకా వీళ్ళ పక్షాన ఉంటున్నది అసలు ఎవరు, ఇంకా వీళ్ళ నమ్ముతుంది ఎవరు, అది నాకు అర్థం కావట్లే.
జగనన్న కోసం జగనన్న వస్తాడు, జగనన్న మేలు చేస్తాడు, రాజశేఖర రెడ్డి గారి రాజ్యం తెస్తాడు అని కాలికి బలపం కట్టుకుని తిరిగిన దాన్ని నేను కాదా? నా బిడ్డల్ని, నా కుటుంబాన్ని పక్కన పెట్టి రోడ్ల మీదనే నెలల తరబడి మీకోసం త్యాగం చేసిన దాన్ని నేను కాదా? ఆఖరికి నా కాలు ఇంజురీ అయితే కూడా అతి వేగంగా ఫిజియోథెరపీ చేసి మళ్ళీ వెంటనే చేయాలి అని తాపత్రపడి చేసింది మీకోసం నేను కాదా? మరి నేను ఇన్ని త్యాగాలు చేసినా కూడా నేను నాకు రాజకీయ కాంక్ష ఉంది అని మీరు అంటున్నారే, నాకే గనక రాజకీయ కాంక్ష ఉంటే నేను పొందాలనుకున్న పదవి, పోస్టు మీ పార్టీలో నేను మొండిగానైనా పొందగలను. వివేకానంద రెడ్డి గారి లాంటి వాళ్ళు నాకు అండగా నిలబడ్డానికి నన్నే ఎంపీని చెయ్యాలి అని ఎంతో మంది మీ పార్టీలోనే ప్రయత్నించిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళందరి అండా చూసుకొని నేను ఏ రోజైనా మీకు రిబెల్ చేశానా? నాకు రాజకీయ కాంక్ష గాని డబ్బు కాంక్ష గాని ఉంది అని మీ మనస్సాక్షిలో మీరు నిజంగానే నమ్ముతున్నారా? నాకు రాజకీయ కాంక్ష మీకోసం మీతో ఉన్నంత కాలం, మీరు ముఖ్యమంత్రి అయినంత వరకు నాకు రాజకీయ కాంక్ష లేదు, నాకు డబ్బు కాంక్ష లేదు. నేను ఏం చేసినా మీకోసం చేశాను, నేను త్యాగం అనుకొని చేశాను, నా అన్న కోసం అనుకొని చేశాను. మీరు ముఖ్యమంత్రి కావాలని, రాజశేఖర్ రెడ్డి గారి సంక్షేమ పాలన మళ్ళీ మీరు తీసుకొస్తారు అని నమ్మి చేసిన విషయం వాస్తవం కాదా? మన ఇద్దరము నమ్మే బైబిల్ మీద ఒట్టేసి నేను చెప్పగలను, నాకు రాజకీయ కాంక్ష కానీ డబ్బు కాంక్ష గాని ఏ ఇతర ఆశ లేకుండా, ఆశించకుండా ఏ ఒక్క రోజైనా మిమ్మల్ని ఒక పదవి గాని ఒక పోస్ట్ గాని నేను అడగకుండా మీకోసం చేశాను, ఇది నిజం అని నేను బైబిల్ మీద ప్రమాణం చేయగలను. మీరు అదే బైబిల్ మీద ప్రమాణం చేసి నేను మిమ్మల్ని ఈ పోస్ట్ అడిగానని గాని ఈ పదవి అని అడిగానని గాని మీరు ప్రమాణం చేయగలరా? నాకు రాజకీయ కాంక్ష ఉంది అని గాని డబ్బు కాంక్ష ఉంది అని గాని మీరు రుజువు చేయగలరా? అసలు మనిషిని, మనిషి మంచితనాన్ని గుర్తించడం రాజశేఖర రెడ్డి గారి దగ్గర నుంచి మీకు ఎందుకు రాలేదు? ఏదైనా ఒక లావాదేవీ కోసం, ఏదైనా ఒక లాభం కోసం ఆలోచన చేసే మనిషి కాదు రాజశేఖర రెడ్డి గారు. ఆయన బిడ్డను నేను, ఆయన హృదయానికి దగ్గరగా ఆయన మాటలు వింటూ ఆయన హృదయంలో హృదయంగా పెరిగిందని నేను. ఆయన ఆశయాల కోసం ఆయన ఏ రకంగా అయితే త్యాగం చేసే మనసు ఆయనకుందో ఆ రకంగానే నేను కూడా ఆలోచన చేయాలి, ఆ రకంగానే మీకు నేను సహాయపడాలి. అంత నిస్వార్థంగా మీకోసం నేను త్యాగం చేశాను, మీకోసం నేను నిలబడడం జరిగింది. ఎంత బహిరంగంగా రాజకీయ కాంక్ష వల్ల నెపోటిజం అంటున్నారే. రాజశేఖర రెడ్డి గారి రాజకీయాలలో ఉంటే వివేకానంద రెడ్డి గారు కూడా ఆయన పక్క రాజకీయాలలో ఉన్నాడు, రాజారెడ్డి గారు కూడా రాజకీయాలలో ఉన్నాడు, రాజారెడ్డి గారి భార్య మా జేజి జయమ్మ కూడా రాజకీయాలలో ఉంది, సౌభాగ్యమ్మ కూడా రాజకీయాలలో ఉంది. అందరూ ఒక్కొక్క పదవి వాళ్ళ వాళ్ళ టైంలలో చేసిన వాళ్ళు వీళ్ళంతా, వాళ్ళంతా ఒకే జనరేషన్ కు చెందిన వాళ్ళు. జగన్మోహన్ రెడ్డి గారు నెపోటిజం గురించి మాట్లాడుతున్నారు, మరి ఆ టైంలో నెపోటిజం ఉన్నిందా? అమ్మా, నేను పాలిటిక్స్ లోకి రావాలి అన్న కోరిక నాకు కాదు కానీ మిగతా అందరికీ చాలా మందికి ఉంది. ఈ పాప పాలిటిక్స్ లో షైన్ అవుతుంది, ఈ పాప నీకు బలం అవుతుంది, ఈ పాప పార్టీకి మంచిది అవుతుంది అన్న ఒపీనియన్ ను జగన్మోహన్ రెడ్డి గారికి వందల సంఖ్యలో చేస్తుంటారు. అమ్మ కూడా చేసింది. అమ్మకు కూడా జగన్మోహన్ రెడ్డి గారు నన్ను ఎంపీని చేస్తాను అని మాట ఇచ్చారు. తర్వాత అమ్మ అడుగుతూ వచ్చింది తప్ప ఎంపీని చెయ్యి అని నేను ఒక్క రోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని నాకు ఈ పదవి ఇమ్మనని గాని నాకు ఈ పోస్ట్ ఇయ్యి అని గాని నేను ఒక్క రోజు కూడా నా నోరు తెరిచి అడిగిన పాపాన పోలేదు. ఎందుకంటే నాకు తెలుసు ఆయనకి ఇష్టం లేదు అని. ఏదైనా అన్నకి ఇష్టం లేదులే, అన్న వదిలేద్దాంలే, అన్న అడిగాడు చేద్దాంలే, అన్న కోసంలే, అన్న అన్న అని పిచ్చి పట్టిన దాని మాదిరి నేను చేశాను. దానికి ఈరోజు అనుభవిస్తున్నా.
మేడం, అమ్మ చెప్పినప్పుడు ఏమన్నారు మేడం ఆయన? ఏ విధంగా?
అమ్మ చెప్పినప్పుడు కాదండి, అమ్మకి మాట ఇచ్చింది ఆయనే. అదే కదా ఆవిడ అడిగేది, మాట ఇచ్చావు కదా నిలబెట్టుకో అని ఆవిడ అడుగుతుంది.